అందరూ మంచిగా ఉన్నారా? ఇవాళ నేను నిమ్మకాయ పచ్చడి పెడతాను. నిమ్మకాయ పచ్చడి మన సబ్స్క్రైబర్లు ఇద్దరు ముగ్గురు అడిగిండ్రు, అమ్మ మీ కొలతల ప్రకారం చెప్పుండ్రి పెట్టుకుంటామని అడిగిండ్రు. వాళ్ళ కోసం నేను ఇప్పుడు నిమ్మకాయ పచ్చడి పెడతాను. అయితే ఇప్పుడు పెట్టే సీజన్ అయితే కాదు, ఇది వర్షాకాలం, ఇప్పుడు పెట్టుకోవద్దు పచ్చడి. సబ్స్క్రైబర్ల కోసమే నేను పెట్టి మీకు చూపిస్తాను, మళ్ళీ తర్వాతనైనా పెట్టుకుంటారు కదా అని. అయితే ఇది ఎప్పుడు పెట్టుకోవాలి? మాగి మాగి అంటే చలికాలంలో పెట్టుకోవాలి. చలికాలంలో పెట్టుకుంటే ఎండాకాలం పనిచేస్తుంది. చలువ అని చలికాలంలో పెట్టుకుంటారు. చలికాలంలో కాసిన నిమ్మకాయే మంచిగా ఉంటుంది. మనం నిమ్మకాయలు రెండు సార్లు, చెట్టు రెండు సార్లు కాస్తుంది, వానకాలం చలికాలం. అయితే వానకాలంలో వచ్చిన నిమ్మకాయ కొంచెం నీరు పట్టి ఉండి పచ్చడి ఎక్కువ రోజులు ఆగది. నిల్వ పెట్టుకోవాలనుకున్న వాళ్ళకు చలికాలంలో పెట్టుకోరు, అది నియమం. చింతకాయ పచ్చడి అయినా నిమ్మకాయ పచ్చడి అయినా చలికాలంలో పెట్టుకుంటాం, ఎండాకాలం తింటాం. ఒకవేళ మీకు తినబుద్ధి అయి పెట్టుకోవాలి నిమ్మకాయ పచ్చడి అని అనుకుంటే ఓ 20 కాయలు ఎంతో అర కిలో మందం కిలో మందం పెట్టుకోవాలని మీరు అనుకుంటారు. దానికి తరాజు ఉండదు ఎవరికైనా. మరి ఎట్లా కిలో కాయలు ఎన్ని అయితే కిలో అవుతుంది అని మీకు డౌట్ ఉంటుంది. అందుకోసం నేను చెప్తా. ఇగో ఇప్పుడు నేను ఇవి కిలో నిమ్మకాయలు. ఈ కిలో నిమ్మకాయలు ఎన్ని అయినాయి? 27 కాయలు అయినాయి. ఇట్లా తీసుకొచ్చినాక మనల్ని ఏరనియ్యరు కదా, ఏరనియ్యరు కాబట్టి వాళ్ళు ఇచ్చినవి తెచ్చుకోవాలి. ఖరాబు ఉన్నాయి పక్కకు పెట్టిన, మంచివి తీసి పక్కకు పెట్టిన, కడిగిన ఒక గంట సేపు ఆరబెట్టి గుడ్డతో దూడ్చిన. మీకు ఇంకొకటి చెప్తా. ఇప్పుడు కిలో అయితే 27 కాయలు అయినాయి. ఇగో నిమ్మకాయలు రెండు సైజులు ఉన్నాయి. మన ఇంట్లో చెట్టు అయితే ఒక తీరు తెంపుకుంటాం, బయట తెచ్చిన ఎట్లుంటాయి గిట్లనే ఉంటాయి. అయితే కిలోకైతే 27 అయినాయి కదా, మీరు ఇంకొక మూడు ఎక్కువ వేసుకున్నా 30 కాయలైనా పర్వాలేదు. అది కిలో అనుకోండి. కిలోకు నేను చెప్తాను. ఇప్పుడు ఇవి కోసి మీకు ఎట్లా కిలోకు పావు కిలో ఉప్పు, దానికి ఎట్లా చేసుడు అనేది దాని లెక్క నేను మీకు చెప్తాను. నేను పెట్టినట్టు మీకు చెప్తా. వెనకటోళ్ళ దగ్గర నేను నేర్చుకున్నది నేను చేసేది మీకు వెళ్ళి సగం చేసిన, సగానికి ఎక్కువనే.
ఇక ఇప్పుడు ఇంట్లోకి
ఇగో 15 కాయలేమో కోసేత్తా, 12 కాయలేమో రసం పిండుతా. వక్కలు కోసుడు చెప్తాను, కాయను బట్టి వక్కలు కోసుకోర్రి. నేను కొన్ని కోసిన ఇట్లా చేయరు. ఇక కొంచెం చిన్నగా ఉంటాయి ఇట్లా రెండు వక్కలే చేయండి. ఇట్లనే కోసుకుంటే మంచిగా ఉంటాయి. రెండు వక్కలు, ఒక్క కాయల 4 ముక్కలు. ఇగో ఇట్లా మంచిగా ఉంటుంది పచ్చడి. కొన్ని పెద్ద కాయలు కూడా ఉంటాయి, వీటిని బట్టి మీరు చూసుకోరు. కానీ నేనైతే 4 ముక్కలు చేస్తా. ఇప్పుడైతే అన్ని నిమ్మకాయ ముక్కలు కోసిన కొన్ని, ఇగో కొన్ని రసం పిండుతాను. రసం పిండడానికి అన్ని మధ్యలో కోసి పెట్టిన, ఇగో రసం పిండుతాను. ఇట్లా ఒకసారి మళ్ళా నుండ్రి వెళ్తుంది.
ఇక ఇట్లనే అన్నీ పిండుకోండి. ఎంత మనము నిమ్మకాయలు పిండేదంతా పిండినా కానీ కొంచెం గిట్ల చేయితో అనంది మళ్ళా మొత్తం ఉన్నకాడికి రసం ఎల్లది. మొత్తం పిండుడు అయినాక చూపెడతాం మీకు. ఇగో వక్కలు కోసిన రసం పిండిన ఇట్లా రసం ఉండాలి. అయితే మేము వెనకట ఎట్లా పెట్టేది, 50 కాయలు తెచ్చుకునేది, 25 కాయలేమో వక్కలు కోసేది, 25 కాయలేమో రసం పిండేది. అంటే ఇప్పుడు మనకు సూపు కూడా ఉండాలి. మొత్తానికి రసం పిండకుండా పెడితే గట్టిగా పిడిసగట్టకపోతుంది, గట్టిగా ఉంటుంది పచ్చడ ఉండాలన్నట్టు సూపు. ఈ ఒక చెంచాడంతా పసుపు వేసిన. ఇప్పుడు ఉప్పు చూపిస్తా మీకు. ఇప్పుడు ఉప్పు చెప్తాను. ఇది దొడ్డుప్పు, సన్నుప్పు ఒత్తలేను నేను ఇప్పుడు. ఇగో ఇట్లా ఒత్తిన, కరెక్ట్గా ఒత్తి ఇగో సీదా రైస్ కుక్కర్ పావుకు తీసుకున్నా, ఇలా పోసిన. ఇక మళ్ళీ ఏడికైతుందో చూడుండ్రి, పావు కిలో ఉప్పు. ఈ ప్రకారంగా మీరు ఎన్ని కిలోలన్నా పెట్టుకోరు. సగం నేను బోడెళ్తి ఒక డబ్బెడు తీసుకున్నా, సగం తీసుకున్నా. సగం అంటే మనకు నంబర్లు ఉంటాయి కదా, నంబర్ చెప్పన్నా మీకు. మన రైస్ కుక్కర్ డబ్బా మీద 4 నంబర్లు ఉంటాయి. నేను ఎక్కడికి పోసినా ఒక సీదా డబ్బెడు పోసి 80 కాడికి పోసిన. ఇది ఒక కొలత, కిలోకు పావు కిలో ఉప్పు. మీకు తక్కువ కాకుండా ఎక్కువ కాకుండా మంచిగా చూపించిన. ఇక ఇది మీకు కొలత. ఇప్పుడు ఇందులో ఇక ఇప్పుడు వేరే పొళ్ళు, మెంతి పొడి, జీలకర్ర మెంతుల పొడి, ఆవ పొడి ఇప్పుడు కలప నేను, తర్వాత తాలింపు పెట్టేటప్పుడు. ఇక ఇప్పుడైతే ఇప్పుడు ఉప్పు పోసిన కదా, ఉప్పు పోసినాక ఈ దొడ్డు ఉప్పు కాబట్టి మనకు అడుక్కే పోతుంది. ఇది కరగడానికి టైం పడుతుంది. కలగలవాలి. కలగలవాలంటే మనం పెట్టి మర్చిపోవద్దు. ఇప్పుడు జాడిలా దీన్ని ఊరబెట్టుడు అన్నట్టు ఒక 8 రోజులు 10 రోజులు, అంతకన్నా ఎక్కువ అవసరం లేదు. అయితే మీరు ఇట్లనే పెట్టి మర్చిపోవద్దు, రోజుకొక్కసారి కలగలపాలి చెంచాతోని, అప్పుడే పచ్చడి ఆగుతుంది. ఎందుకంటే ఇప్పుడు అడుక్కు ఉప్పు అయింది, మీద నీళ్ళ నిమ్మరసం మీద వక్కలు ఉన్నాయి, ఇవి బూజత్తాయి ఉప్పు ఆనక. అదే కరెక్ట్ ఉప్పు కలిసింది అనుకో, మనం 8 రోజులు ఇట్లనే ఊకే కలిపితే ఉప్పు ముక్కలకు పట్టి సంవత్సరం ఉన్నా కానీ 2 సంవత్సరాలు ఉన్నా బూజు రాదు, మన దగ్గరనే పోతుంది. పచ్చడిని కాపాడుకునేది అనేది మన దగ్గరనే. పెట్టి మర్చిపోతే బూజు వస్తాయి, దాన్ని ఊక కలపాలి. ఒక ఈ పచ్చడి అనే కాదు, మామిడికాయ పచ్చడి కూడా అంతే. టమాటా పచ్చడి కూడా మనం ఎండబెట్టి పెట్టుకుంటాం, వరుగులు వేసి పెట్టుకుంటాము. అది కూడా మన ఉప్పు పోస్తాం సూపుల్ని ఫస్ట్ నానబెట్టి తెల్లారి ఇట్లా తీసి పిసికి ఎండేస్తాం మనం. అప్పుడు కూడా ఊక 2 రోజులకు ఒకసారి ఆ సూపులో కూడా కలపాలి పక్కలు ఎండదాకా. టమాటా పచ్చడి ఉడకబెట్టి పెట్టుకుంటాం కదా, అది ఎంబడే సన్నపుప్పు కాబట్టి కలగలిసిపోతుంది. ఇలాంటి దొడ్డుప్పులైనా సన్నుప్పు అయినా అడుక్కుపోతుంది. మనం ఏ పచ్చడి పెట్టినా, మీరు మామిడికాయ పచ్చడి పెట్టినామా అని 4-5 సార్లు కలపాలి. ఇట్లాంటి దొడ్డుప్పు పోసినప్పుడు మాత్రం ఇంక ఎక్కువ కలపాలి. నేను చెప్తానా, మీరు మంచిగా గుర్తు పెట్టుకోండి. పచ్చడి పెట్టి ఊరబెట్టి మాత్రం మర్చిపోకుండ్రి. ఇప్పుడు దీన్ని ఊరబెట్టుడు అని అంటారు. ఇప్పుడు మీకు జాడికి ఎత్తుకుంటా.
నేను ఇప్పుడు 8 రోజులు అయినాక మీకు 8, 10 అంతకన్నా ఎక్కువ రోజులు ఉంచా. ఇవాళ శుక్రవారం, మళ్ళీ శుక్రవారం శుక్రవారం 8, ఆదివారం అన్నా మళ్ళీ మీకు శుక్రవారం అన్నా నేను తాలింపు పెట్టేది చూపిస్తా మీకు. ఇకంతే మన వీలు ఎటన్నా పోతాం, ఓ రోజు అటో ఇటో అవుతుంది, కరెక్ట్ అని కాదు కదా, కానీ రోజు ఒకసారి అయితే కలుపురి. ఇప్పుడు దీనికి మూత పెట్టి గుడ్డ కడతా నేను. గుడ్డ కట్టి పక్కకు పెడతా. ఇక గుడ్డ కట్టి పక్కకు పెడతానా. రోజుకొకసారి కలుపుతా 8 రోజుల దాకా. నిమ్మకాయలు మాత్రము మంచిగా చూసి గట్టిగా ఉండి మంచిగా పచ్చగైన కాయలే, ఆ పచ్చగా అంటే మన ఎల్లో కలర్ అయిన కాయలే తెచ్చుకోరు. సీజన్లో పెట్టుకునేటప్పుడు చలికాలంలో పెట్టుకోండి. ఈ పచ్చడి ఇప్పుడు మతికి ఉంచుకోండి, నేను పెట్టేది చూసి మతికి పెట్టుకొని చలికాలంలో పెట్టుకోరు. 2-3 కిలోలు పెట్టుకోవాలనుకున్న ఓ 12 రోజులు అయింది.
పచ్చడి అయితే.
8 రోజులకు తీస్తా అని అనుకున్నా కదా, నాకు వీలు కాలేదు. ఇగో గిట్లున్నది ఒక్క మెత్తబడ్డది. ఇగో ఇట్లున్నది, వీలు కాక 12 రోజులు అయింది. చూపెట్టన్నా వక్క. ఇగో వక్క మెత్తబడ్డది మంచిగా, వక్కలు మునిగేటట్టు సూప్ ఉన్నది. ఇప్పుడు బేషన్లో పోసేపట్టుగా వెడల్పు ఉన్నది. జాడీలను అయితే అడుగు దగ్గరకు ఉంటుంది కాబట్టి నిమ్మకాయ ముక్కలు కిందికి పోయినాయి, ఆ రసం మీద తేలింది. మంచిగా ఉన్నది అన్నట్టు నిండుగా. సూపు మంచిగానే ఉన్నది, వక్కలు మంచిగానే ఉన్నది. ఇట్లుండాలి నిమ్మకాయ పచ్చడి. ఇప్పుడు మనం కారం పోసే వరకు ఆడికాడికి సూపు సూపు వక్కలు వక్కలు మంచిగా ఉంటుంది. ఇక ఇప్పుడు ఇలా నేను ఏమేమి ఎత్తా, ఎంత కారం పోయాలి, మనం పెట్టిన నిమ్మకాయ ముక్కలకు ఎంత ఆవపిండి, ఎంత జీలకర్ర మెంతుల పిండి అనేది మీకు నేను చెప్తా. ఇగో కారం ఎంత అంటే 200 గ్రాములు. గ్రాముల ప్రకారం మీకు కొలిసి కూడా రైస్ కుక్కర్ పావుతోని చూపెట్టమని నన్ను అడిగిర్రు, దీంతోనే చూపిస్తా. ఇగో అవి ఆవపిండి, పిండి పోతే మీకు లెక్క తెలియదు అని నేను చెంచాతో చెప్తానా. 1, 2, ఇగో 3, ఒక 4 చెంచాల పౌడరు మిక్సీ పడతా. ఇది పక్కకు పెట్టిన. ఇగో ఇది జీలకర్ర మెంతుల పొడి. వేసేటప్పుడు చూపిస్తాను. నా దగ్గర జీలకర్ర మెంతులు వేయించి పట్టుకున్న పొడి ఉన్నది, మీకు వేసేటప్పుడు చూపిస్తా. ఇగో ఇవి 100 గ్రాములు ఎల్లిపాయలు, ఒక 4 గడ్డలు తీసుకున్నా గింత గింత. ఇవి 100 గ్రాములు, కిలోకు 100 గ్రాములు వేసుకోండి. సగం అంతనేమో పచ్చళ్ళు ఎత్తా, సగం అంతనేమో తాలింపులు ఎత్తా. ఇప్పుడు నేను ఇవి మిక్సీ పౌడర్ పట్టుకత్తా. ఈ ఎల్లిపాయలు ఇప్పుడు కచ్చపచ్చ పట్టుకత్తా. ఇప్పుడు నూనె ఎంత పోసడో మీకు చూపెడతా. స్టవ్ అంటూ పెట్టిన పావు కిలో నూనె పోత్తా. గిలాస్తోని 2 గ్లాసులు పోతాను, 2 పోతే పావు కిలో. ఈ గ్లాస్తోని 2 గ్లాసులు పోసిన. మనం పెట్టింది కిలో పచ్చడ, దానికి 2 గ్లాసులు పోసిన. మీకు వేటు ప్రకారంగా చెప్పాలంటే పావు కిలో అవుతుంది. నేనైతే పచ్చళ్ళకు పల్లి నూనె వాడతా. మీరు ఒకవేళ పచ్చళ్ళకు పల్లి నూనె అయినా వాడచ్చు, నువ్వుల నూనె అయినా వాడచ్చు, ఏదన్నా ఒకటి వాడుకోండి. నూనె కాగేంత సేపట్ల మీకు ఇలా పొల్లు కలిపేసి చూపిస్తా. ఇక ఒక్క చెంచాడు నిండుగా తీసుకున్న జీలకర్ర మెంతుల పౌడర్ చూపించిన మొత్తం ఆవాల పిండి మొత్తం ఎత్తాను. సగం అంతా ఎల్లిపాయల ముద్ద ఎత్తాను.
సగం తాలింపులకు సగం ఇళ్ళకు. ఒకవేళ మీకు ఎవరికైనా ఇష్టము ఇట్లా పేస్ట్ వద్దని అనుకుంటే పాయలు పోసుకోండి తాలింపులా, కొంచెం మాత్రం పేస్ట్ ఇట్లా కలుపుండ్రి. 200 గ్రాములు అన్నా కదా, 200 గ్రాములు మీకు చూపిస్తా రైస్ కుక్కర్ పావుతోని. ఒకదాని నిండా పోసిన, ఇలా పోసిన, ఇంకొకటి పోస్తా. ఇగో ఇది 200 గ్రాములు, ఈ రెండు పోస్తే 200 గ్రాములు. ఇట్లా నిండా తీసుకుంటే ఒక్కొక్కటి 100 గ్రాములు. అట్లా నేను రెండు పోసిన, మీకు రైస్ కుక్కర్ పావుతో చూపించిన. అయితే ఇప్పుడు మనం మామిడికాయ పచ్చడి పెట్టుకున్నా టమాటా పచ్చడి పెట్టుకున్నా కిలోకు 100 గ్రాములు కలుపుకుంటాం. అవి నిమ్మకాయ అంత పులుపు ఉండయి. ఇది పులుపు కాబట్టి దీనికి తగ్గట్టు పులుపు కారం అనేది తగ్గట్టుగా ఒక 200 గ్రాములు వేసుకుంటే మనకు మంచిగా ఉంటుంది, రుచి ఉంటుంది పచ్చడి పెట్టుకున్నాక. మేమైతే ఏం చేసినాము, ఇప్పుడు మీకు నేను కొలతలు చూపిస్తానా కానీ నాడైతే ఇట్లా కోసేసుకున్నాక ఈ సంవత్సరం అంతా ఇట్లనే ఉంచుకునేది. ఏది పౌడర్లు ఏది కలపపోయేది, మెంతి పొడి కానీ ఏది లేదు. పతాకం పసుపు ఉప్పు కలిపి వక్కలు కోసి పక్కకు పెట్టుకుందుము. తినబుద్ధి అయినప్పుడు అల్లు ఇంత తీసుకొని అందాజ ఇంత కారం, ఇంత ఆవు పిండి, ఓ 2 ఎల్లిగడ్డలు, గింత జీలకర్ర మెంతుల పొడి వేసి తాలింపు పెట్టుకునేది. ఇంత కారం అందాజకేసుకొని, ఇక ఉప్పు అప్పుడే వేసినాం కదా మనం, గట్లా చేసేది. ఇట్లా మనం కారం కలపని నిమ్మకాయ పచ్చడి ఉంటే పప్పు అంచుకు వేసుకోవచ్చు, పప్పు ఉడుకుతా అంటే పప్పులో కూడా వేసుకోవచ్చు, పప్పులో కూడా మంచిగా ఉంటుంది. కొంతమంది సప్పడిదే తింటారు. ఇంకొకటి చెప్పన్నా, కడుపుతో ఉన్న వాళ్ళు అయితే బాగా ఇష్టపడతారు పుల్ల పుల్లటి. వాళ్ళకు ఇగో ఇట్లా కడిగి బాగా ఉప్పు పత్తదని కడిగి ఇచ్చేది. ఎవరన్నా మనకు ఏం తినబుద్ధి అవుతుంది అని అడిగినప్పుడు, ఏమన్నా పచ్చళ్ళు సీజన్ కానప్పుడు దొరకనప్పుడు ఉంటాం చూడు, అప్పుడు ప్రెగ్నెన్సీతో ఉన్న వాళ్ళకు పక్క పొంటి వాళ్ళు ఎవరికైనా ఉంటే ఇంత పచ్చడి ఇచ్చేటోళ్ళు, ఇది కడిగి కడుగు తిను, వాంతులు అవుతున్నాయి కదా అని, నోరు మంచిగా ఉంటుంది అని. ఇగో ఇది కలగలుపుతాన్నా, కారం ఒకటి నూనెలో కలుపుతా. నూనె వేడైంది, ఇగో గిన్నె ఆవాలు మనం అందాల కొద్దీ ఇవన్నీ వేసిన, ఇంత జీలకర్ర, ఏంటనే ఎండు మిరపకాయలు అందాల కొద్దీ. ఇక ఎల్లిపాయల ముద్ద ఎప్పుడు వేయాలంటే కొద్దిగా దించినాక కొంచెం చల్లగా అయినాక వేయాలి, మాడిపోతుంది, వాసన అంతా అటుగానే గాలిలో కలిసిపోతుంది. ఇక స్టవ్ బంద్ చేస్తాను, నూనె పక్కకు పెడతా. ఇగో చూడండి పోపు, పోపు అంటాం మనం. పోపు గింజలు ఎట్లా మంచిగా గోలినాయి. ఇగో ఈ కలర్ అన్నా రావాలి, మరీ తెల్ల తెల్లగా ఉండద్దు, మరీ బొగ్గోలు కావద్దు. ఇగో మీకు ఇంకొకటి కూడా చెప్తా, తాలింపులల్లా మీకు ఎవరికన్నా గుర్తుంటే మన కామెంట్లో చెప్పుండ్రి. నేను చిన్నగా ఉన్నప్పుడు అయితే అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో బాపమ్మ వాళ్ళ ఇంట్లో ఆయంట గింజలని ఉండేటి ఆవాల లెక్కనే, అవి తాలింపులలో వేసుకుందరు. ఇప్పుడు అవి కనబడతలేవు కానీ అవి మంచిగా ఉంటాయి వేసుకుంటే. మన పప్పుచారులకు, ఈ పచ్చళ్ళ కాదు, పప్పుచారుకు ఉత్త చారుకు వాడేది అవి. పతాకం చారులకు పప్పుచారుకు వాడేది. ఇగో ఇప్పుడు ఎల్లిపాయల ముద్ద ఎత్తాను, ఎంత ఒక ముద్ద అంత ఒక నిమిషం సేపు అయినాక ఇగో ఎల్లిపాయల ముద్ద ఎత్తాను. ఇట్లా దించి అట్లా వేయద్దు, నూనె కూడా బుసబుస వంగి కూడా పోతుంది. ఇప్పుడు మనకు కొంచెం నూనె కాబట్టి అడుక్కే పోయింది. బాగా ఎక్కువ పచ్చడి పెట్టుకుంటే ఎక్కువ నూనె పోస్తాం కదా, అట్లాంటప్పుడు ఎక్కువ ఎల్లిపాయల ముద్ద కూడా తీసుకుంటాం, పొంగిపోతుంది. ఈ శాఖకు గోలీ గోలనట్టుగా గోలుతుంది. ఇప్పుడు ఇది అటు పచ్చిగుండది, ఇటు మాడిపోదు. చల్లగా అయినాక నేను కారం పొడి కలుపుతా. వేడి మీద కలిపితే కొంచెం నల్లగా అవుతుంది అంటారు, మొత్తం చల్లగా అయినాకనే కలుపుతా. ఇక నూనె చల్లగా అయింది. ఇక ఇట్లా చల్లగా అయి మనం ఒక ఏలుతో చూసుకొని కలుపుకోవాలి. ఇక కారపొడి కలుపుతానా. ఇప్పుడు నిమ్మకాయ ముక్కలు కలుపుతాను. ఇట్లా ఉన్నది. ఇక పచ్చడి చూడండి, ఈ తీరుగా అయింది. మొత్తం కల కలిపిన. అయితే మీకు డౌట్ రావచ్చు, నూనె అయితే వేరలేదు ఏంది గిట్లున్నది అని అనుకుంటారు. అట్లా అనుకోకుండ్రి, తెల్లారితే నూనె వేరుతుంది, తెల్లారితే నూనె పోతుంది. ఇప్పుడే నేను బాగా చూపించింది అనుకో మీకు పేరేటట్టు, మరి వీడియో కోసం పోతే మంచిగా ఉండదు కదా, నాకు మంచిగా ఉండాలి, మీకు మంచిగా ఉండాలి, అందుకోసం పోసే తిరగానే పోసిన. ఇక గిట్లనైతే ఉంటుంది. రేపటి వరకు మీకు నూనె వేరుతుంది. ఏ పచ్చడైనా మనం పెట్టిన నాటికన్నా తెల్లారి మాత్రం కంపల్సరీ నూనె వేరుతుంది. అతిలా నూనె పోసుకుంటే కూడా మెతక మెతక వస్తుంది, అంత మంచిది కాదు కూడా. తినే తీరుగానే తినాలి. నాడు ఏం చేస్తారు వెనకట తెలుసా, నూనె ఇట్లా పచ్చళ్ళు ఇప్పుడు ఇంక ఇప్పుడన్నా మనకు మంచిగా ఉంటానే కానీ నా చిన్నతనంలో పచ్చళ్ళు మన గట్టిగా ఉండేది పిడిస లెక్క, మళ్ళీ ఇంత నూనె పోసుకునేది. మామిడికాయ పచ్చడికైనా చింతకాయ పచ్చడికైతే మామూలుగా పోసుకుంటాము, టమాటా పచ్చడికైనా టమాటా పచ్చడి ఎట్లా పెడదురు, ఎండబెట్టి పెడదురు కదా అప్పుడు వెనకటోళ్ళు. ఏ పచ్చడికైనా మళ్ళీ ఇంత నూనె కలుపుకొని తిందు మేము, కమ్మ కమ్మ ఉండాలి వేడి అన్నంలా మంచిగా ఉండేది. ఎల్లిపాయ మీరాని పోసుకున్నట్టు పోసుకునేది. అట్లనే ఇప్పుడు కూడా నూనె బాగాలేదు అనుకోకుండ్రి, రేపు వేరుతుంది. ఇక రేపు నేను నూనె వేరినాక కూడా మీకు మళ్ళా వీడియో తీసి చూపెడతా. ఇక పచ్చడి నిన్న తాలింపు పెట్టిన, ఇలా చూపిస్తానన్నా కదా మీకు, తెల్లారే నూనె వేరుతుందని ఎట్లా వేరిందో చూడుర్రి. ఇక మూత తీసి చూపెడతాన్నా చూడుర్రి. ఇగో గీ తీరుగా ఊరింది, ఇక చూడుర్రి. ఇక నేను అన్నం తిని మీకు ఎప్పట్లాగా చూపిస్తా. మరి కారం ఎట్లున్నది, బాగా పుల్లగా ఉన్నదా, పులుపుకు తగ్గట్టు కారము ఉప్పు అన్ని సరిసమానం సరిపోయినాయా? నేను అన్నం తిన్నా అయినా మీకోసం తిని చూపిస్తా, కొంచెం పెట్టుకుంటా. పచ్చడ కొత్త కొత్త పచ్చడ కదా, అన్నీ మనం ఎల్లిపాయలు, మనం కొత్త కారపొడి, కమ్మటి వాసన వస్తుంది, గుమగుమలాడుతుంది అన్నట్టు. సూపర్ ఉన్నది పచ్చడ, అన్నీ కరెక్ట్ సరిపోయినాయి. మీరు ఎవరైనా కిలో పచ్చడి పెట్టుకోవాలనుకుంటే ఇట్లా పెట్టుకోండి, పర్ఫెక్ట్ కొలతలు ఇవి. ఇక మీరు ఇంట్లో అనుమాన పడవలసిన పనే లేదు. ఏదైనా పచ్చడి ఖరాబు కావడానికి కారణం ఉప్పు, తడి, ఈ రెండింటితో మనం చూసుకోవాలి.
నేను పెట్టిన నిమ్మకాయ పచ్చడి తీరు మీకు నచ్చినట్టయితే మీరు పెట్టుకోండి, తినండి, తిన్నాక కామెంట్ పెట్టుండ్రి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు చేసినట్టు ఇంకోళ్ళకి చెప్పుండ్రి ఇట్లా చేస్తే మంచిగా వచ్చింది అని. ఇప్పుడు ఇక తర్వాత ఇగో ఈ జాడికి ఎత్తుతా, బట్ట కట్టి పెడతా. మీరు పచ్చడి పెట్టుకుంటే ఎప్పుడైనా గాజు బాటిళ్ళనైనా మనం ఈ మర్తమాన్లనన్నా పెట్టుకోండి, జాడీలలో. ఇక ఇప్పుడు మనం పెట్టిందంటే మంచిగా బట్ట కట్టి పెట్టుకుంటే చిన్న చిన్న బొద్దెంకలు అవి పోకుండా ఏది దుమ్ము వారకుండా ఉంటుంది. వెనకటి లెక్క మనం బట్ట మాత్రం తప్పకుండా కట్టుకోవాలి. అదే గాజు బాటిళ్ళకైతే ఏం కాదు, జాడి కాబట్టి కట్టాల్సిందే. ఇక కలుపుడు అది ఇది ఏది అవసరం లేదు. ఇక ఈ పచ్చడి మంచి ఖరాబు కాకుండా మీకు సంవత్సరం ఉంటుంది, 2 సంవత్సరాలైనా గ్యారంటీ.